బాబోయ్, నీకు ఇంత డబ్బు ఉందిరా, ఇన్ని ఆస్తులు ఉన్నాయిరా, ఇంత బంగారు ఉందిరా, ఇంత నీకు కలిగి ఉన్నావు, నీకేం భయం లేదు, నాకు ఇంత ఇచ్చాయి, నాకు ఇంత చేసాయి, లేకపోతే వాళ్ళకి ఇంత మంచి అని షేర్ పార్ట్నర్షిప్ లాగా షేర్ చేసుకోలేదండి. షేర్ చేసుకుందాం, నాకు సగం ఇచ్చేయి, లేకపోతే నాకు ఒక 50% ఇచ్చేయి, లేకపోతే నాకు ఒక 30% ఇచ్చేయి, నువ్వు నిత్యరాజ్యానికి వెళ్తావు, లేదా పరలోకములో ఈ ధనం సమకూర్చుకు అని చెప్పలేదు. ఏమన్నాడు? నీవు పరలోకములో ధనము సమకూర్చుకోవాలంటే నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకు ఇచ్చి రా, నన్ను వెంబడించు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరలోకమందు మనము ధనము సమకూర్చుకోవాలంటే ఏం చేయాలి చెప్పాలి? ఏం చేయాలి మనం? పరలోకములో మనం ధనము సమకూర్చుకోవాలంటే మనం ఏం చేయాలి? మనకు కలిగినవే అమ్మి ఇస్తామా? ఇది సాధ్యమా? ఇది బో చెప్తావు పో పాస్టర్ అయ్యా, బైబిల్లో మస్తుగా ఉంటాయి వాక్యాలు, బాగా చెప్తావే, నువ్వు చెప్తానా? ఇవన్నీ బాగా చెప్తారే పాస్టర్లు, బాగా చెప్తారు, వాక్యం బాగుంటుంది అంటారేమో. ముమ్మాటికి నగ్న సత్యం.